Hello all, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఈరోజు మీకు ఫటాఫట్ అయిపోయే ఒక జబర్దస్త్ రెసిపీ మీకోసం. ఈ డిష్ ఎంత ఈజీగా ఉంటుందో అంతే రుచిగా కూడా ఉంటుందండో. ఈ బ్యాచిలర్స్, ఇప్పుడే కుకింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు, స్టూడెంట్స్ ఇది ఈజీగా చేసుకొని తినే రెసిపీ అండి. ఆ రెసిపీ ఏంటని అంటారా? కోడిగుడ్ల టమాటా కూర అండి. తిన్నారంటే ఆహా అనాల్సిందే, అంత బాగుంటుంది. ఇంకా మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఎంతో చూసేద్దామా? చలో. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఇలా వేడైన ఆయిల్లో మనం 1 టేబుల్ స్పూన్ సాజీరా, లవంగా, దాల్చిన చెక్క వేసుకోవాలి. అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న టైంలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అదే ఆనియన్స్లో మనము 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో 1 table spoon ginger garlic paste వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న పుదీనాను వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ పుదీనా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 3 టమాటో ముక్కలు అందులో వేసి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి 5 నిమిషాల పాటు. ఇలా 5 నిమిషాల పాటు మగ్గిన తర్వాత అందులోకి 2 పచ్చిమిర్చి, కరివేపాకు రెబ్బలు వేసి కలుపుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించాలి. ఇలా మగ్గిన టమాటోస్లోకి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మిర్చి powder, 1 tablespoon salt, 1 tablespoon coriander powder, 1 tablespoon జీలకర్ర మెంతుల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మగ్గించాలి. ఇలా కంప్లీట్గా మగ్గిన టమాటోస్లోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా వేసి నిదానంగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎగ్స్ అనేది అస్సలు బ్రేక్ అవ్వకూడదు. సో కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. అంతే, వేడి వేడి tomato egg curry ready అండో. ఇది చపాతీలోకి, అన్నంలోకి సూపర్ ఉంటుంది. ఇలాంటి రెసిపీస్ మోర్ కావాలంటే please subscribe to my channel.